ఇన్వెస్టిగేషన్ కరెక్ట్ గా చేసి నిందితుల్ని కఠినంగా శిక్షించాలి, శిక్షించాలి. పెరిగిపోతున్న అత్యాచార సంస్కృతిని నశించాలి, నశించాలి. అత్యాచార సంస్కృతి
పోరాడదాం అన్ని రకాల అత్యాచారాలకు వ్యతిరేకంగా. నశించాలి స్త్రీలపై అత్యాచార సంస్కృతి.
నశించాలి, నశించాలి.
జరిగేంత వరకు, న్యాయ కళాశాల విద్యార్థినికి న్యాయం జరిగేంత వరకు. సిగ్గు సిగ్గు, నగరం నడిబొడ్డులో న్యాయ కళాశాల విద్యార్థినిపై సామూహిక అత్యాచారం. అత్యాచార సంస్కృతి పోరాడదాం అత్యాచారాలకు వ్యతిరేకంగా.
నశించాలి, నశించాలి.
విశాఖ నగరంలో ఒక లా స్టూడెంట్ మీద సహ విద్యార్థులే సామూహిక అత్యాచారానికి పాల్పడడం అనేది తీవ్రంగా ఖండించ ఖండించే విషయం. దానికి నిరసన వ్యక్తం చేస్తూనే ఈవేళ మేము ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాము. ముఖ్యంగా ఈ ఇన్సిడెంట్ నగరం మధ్యలో జరిగింది. ఈ ఈ ఈ వన్ ఇయర్లో ఇలాంటి సామూహిక అత్యాచార ఘటనలు విశాఖపట్నంలో ఎన్ని జరిగాయి అనేది ఒకసారి లెక్కేసుకోవాలి. ముఖ్యంగా రెండు జరిగాయి. పోయిన సంవత్సరం పద్దెనిమిది మంది కలిసి రా లాడ్జీలన్నీ తిప్పి ఒక అమ్మాయి మీద చేసినటువంటి అత్యాచారం, ఇది రెండో అత్యాచారం. కానీ దీని ప్ర దీని ప్రత్యేకత ఏంటంటే లాని పరిరక్షిస్తామని చెప్పి లా చదువుకుంటున్నటువంటి విద్యార్థులే ఈ అత్యాచారానికి ఒడిగట్టడం అనేది ఈ కేసు యొక్క గొప్పతనం. అంటే పిల్లలు ఒక నోబుల్ ప్రొఫెషన్లోకి వెళ్తున్నప్పుడు తల్లిదండ్రులు చాలా సంతోషిస్తారు. సమాజం కూడా లాయర్లని, డాక్టర్లని, ప్రొఫెసర్లని ఇలాంటి వాళ్ళని చూసి, ఇంజనీర్లని చూసి చాలా సరదా పడుతూ ఉంటుంది. కానీ వీళ్ళు ముద్దాయిలుగాను నిందితులుగాను మారతారని చెప్పి ఈ సంఘటన మనకి కలకత్తాలో ఆర్జీకర్ హాస్పిటల్లోని ఆ వైద్యురాలి మీద జరిగినటువంటి అత్యాచారం తర్వాత అంత సీరియస్గానే విశాఖపట్నంలో ఈ సంఘటనను మనం చూడాలి. ఆ అమ్మాయి చనిపోలేదు తప్పితే ఆత్మహత్యకు ప్రయత్నించింది. చనిపోయినంత మాత్రాన్ని ఇది నాన్ సీరియస్ సంఘటన ఏమీ కాదు. ఈ కేసులో పోలీసులు ఆమె న్యూపోర్ట్ పోలీస్ స్టేషన్కి ఆమె తండ్రి వెళ్ళినప్పుడు అక్కడ జీరో ఎఫ్ఐఆర్ నమోదు చేసి ఆమె జీప్లో టూ టౌన్ పోలీస్ స్టేషన్కి మహిళా కానిస్టేబుల్ని తోడిచ్చి పంపించాలి. ఆ ప్రోటోకాల్ ఏం పాటించకుండా మీది ఇక్కడ కాదు, మీరు టూ టౌన్కి వెళ్ళిపోండి అని చెప్పన్నారు. అయ్యో పోలీసులు మా కేసు పట్టించుకోలేదని చెప్పి వాళ్ళు నిరాశకు గురయ్యి ఏమైనా చేసుకుంటే ఎవరిది బాధ్యత? ఇలాంటి అంటే అత్యాచార చట్టం అనేది చాలా పకడ్బందీగా ఉంటుంది. ఆ చట్టాన్ని ఖచ్చితంగా పిన్ టు పిన్ అమలు చేయాల్సిన బాధ్యత పోలీసుల మీద ఉంది. ఈ ఇక్కడ ఇంత చిన్న ల్యాబ్స్ అయినా ఎందుకు జరగాలి? దీని మీద కూడా దృష్టి పెట్టాలి నగర కమిషనర్ గారు అని చెప్పి మేము అనుకుంటున్నాము. ఎందుకంటే ఒక్కొక్కసారి అనుకోకుండా చిన్న తప్పు వలన ఇంకొక పెద్ద తప్పు, పెద్ద నేరం జరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి వాటిని నియంత్రించడం అనే దాంట్లో చాలా ప్రత్యేక శ్రద్ధతో పోలీసులు వ్యవహరించాలని దాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఈ కేసులో సత్వర విచారణ జరపాలి. ఎప్పుడో జరుగుతుంది, ఎప్పుడో న్యాయం వస్తుంది అనేది కాకుండా వీలైనంత తొందరగా విచారణ షెడ్యూల్ ప్రకటించి విచారణ తొందరగా పూర్తి చేసి దోషులను కఠినంగా శిక్షించాలని దాన్ని మేము డిమాండ్ చేస్తున్నాము. అత్యాచారాలు జరగడానికి చట్టం ఒక్కటే అమలు చేస్తే కాదు, అత్యాచారాలు జరగడానికి కారణమవుతున్నటువంటి సమాజంలోని ఇతర పరిస్థితులు, స్త్రీల పట్ల ఈ రకమైనటువంటి దృష్టి కలగడానికి, యువతకి ఈ రకమైన దృష్టి కలగడానికి వాళ్ళు తీసుకుంటున్నటువంటి గంజాయి కానీ, వాళ్ళు తీసుకుంటున్న డ్రగ్స్ కానీ, వాళ్ళు కన్జ్యూమ్ చేస్తున్నటువంటి ఆల్కహాల్ కానీ, వాళ్ళు చూస్తున్నటువంటి పోర్న్ వీడియోలు కానీ, వాళ్ళకు అందుబాటులో ఉన్నటువంటి పోర్న్ కంటెంట్ కానీ, ఇవన్నీ కూడా ఈ సంఘటనలు జరగడానికి కారణమవుతున్నాయి. అలాగే ప్రజల్లో అత్యాచారం అంటే ఎంత తప్పో ప్రచారం చేసి చెప్పాల్సినటువంటి బాధ్యత కూడా గవర్నమెంట్ మీద, అలాగే పౌర సంఘాల మీద కూడా ఉంది. అలాగే ఈ ఈ ఈ ఈ సంఘటనలు ఎక్కడైతే యువతరంలో జరుగుతున్నాయో వాళ్ళు ఎక్కడుంటున్నారు? కాలేజీల్లో, యూనివర్సిటీల్లో, స్కూల్స్లో ఈ ఈ అత్యాచారాలకు సంబంధించినటువంటి అవేర్నెస్ని, ఇది చెయ్యకూడదని, వీటికి గురవ్వకూడదని, వీటిలో బాధితుల బాధితులుగా మారకూడదని, బా ఎవరిని బాధించకూడదని ఈ చట్టాల యొక్క సిగ్నిఫికెన్స్ ఏంటనే దాన్ని కూడా ప్రభుత్వాలు ప్రచారం చేయాలి. దానికి పౌర సమాజం యొక్క సహాయం తీసుకొని, సహకారం తీసుకొని వీటికి వ్యతిరేకంగా ప్రచ పెద్ద ఎత్తున ప్రచారం చేయాలనే దాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం.
సిగ్గు సిగ్గు సిగ్గు. న్యాయ విద్యార్థినిపై న్యాయ విద్యార్థులు అత్యాచారం చేయడం సిగ్గు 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 సిగ్గు. న్యాయాన్ని కాపాడవలసిన వాళ్ళే న్యాయాన్ని.